యూకే సినీ ఫ్లెక్స్ థియేటర్ ను నాచారంలో ప్రారంభించిన ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు. నాచారంలో దిల్ రాజు సందడి చేశారు. యూకే సినీ ఫ్లెక్స్ థియేటర్ యజమాని ఉదయ్ కుమార్ దిల్ రాజును థియేటర్ కు ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా థియేటర్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ కొత్త సినిమా ప్రపంచంలో యూకే సినీప్లెక్స్ అత్యంత విలాసవంతమైన అనుభవం, వినోదానికి నూతన శిఖరమని తెలిపారు. నగరంలో వినోదానికి సంబంధించిన దృశ్యం మరో మెట్టు పైకి వెళ్తుంది. నాచారంలో నూతనంగా ప్రారంభమైన యూకే సినీప్లెక్స్ విలాసవంతమైన 4 స్క్రీన్ల మల్టీప్లెక్స్. దీంతో పాటు సినిమా ప్రేమికులకు, కుటుంబాలకు ప్రీమియర్ అమ్మవారు అందించే విధంగా థియేటర్ సిద్ధంగా అని తెలిపారు.
ఇక్కడ మా ఏరియాలో పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే మేమందరం కూడా జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ అక్కడ చుట్టూ అక్కడ పోయి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడ చూసే అవసరం లేకుండా ఇక్కడే మాకు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. బెస్ట్ అంటే నేను అనుకుంటున్నా బయట అంటే హైదరాబాద్ మొత్తంలో ఇక్కడ బెస్ట్ మల్టీప్లెక్స్ ఉంది కాబట్టి అందరు కూడా ఇక్కడ అంటే చుట్టుపక్కల కాదు, ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ వచ్చి చూసేటట్టు బంజారా హిల్స్ నుంచి అంత మంచి కాన్సెప్ట్ ప్లస్ చాలా బాగా అంటే రియల్ గా బయట కంట్రీలలో యూఎస్, యూకేలో ఎట్లా ఉంటాయో ఆ రకంగా కూడా క్రియేటివిటీ చేస్తున్నాడు. కాబట్టి మీరు అందరు కూడా రావాలి. ఇక్కడనే మన ఏరియాలో మనమే సినిమా చూసుకోవాలి, మన థియేటర్లను మంచిగా ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మా స్నేహితులు దిల్ రాజు గారు, లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం, శేఖర్ అందరు కలిసి ఈ ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా కష్టపడ్డాము ఈ ఫెసిలిటీని ప్రొవైడ్ చేయడానికి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే to provide the best entertainment to the people living here. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. So we will put in all sincere efforts to keep the prices low and give you the best of the entertainment. I once again thank Rajiv, Arushi, Sunil from Asian Cinemas and Mr. Dil Raju as well as Lakshma Reddy garu.
గారిని ఈరోజు ఇక్కడ యూకే సినీప్లెక్స్ ఏషియన్ ముక్త సినిమాస్ మల్టీప్లెక్స్ ఇక్కడ నాచారంలో నేను, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఇనాగ్రేట్ చేశాం. సో ఇందాక థియేటర్ లోపల రిహార్సల్ చేసాం. అమేజింగ్ ఎక్స్పీరియన్స్. సో హైదరాబాద్లో ఇంతకుముందు మనకు సిటీ సెంటర్లోనే కనిపించేది ఇలాంటి, ఇప్పుడు మూల మూలన హైదరాబాద్లో ఇలాంటి మల్టీప్లెక్స్ రావడం, ప్రేక్షకులు సిటీలో మ్యాక్సిమం మల్టీప్లెక్స్ సినిమాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే నాచారము, ఉప్పల్, తార్నాక అన్ని ఏరియాల వారికి ఈ రోజు నుంచి ఇక్కడ ఈ మల్టీప్లెక్స్ రావడము రేపు కింగ్డమ్ సినిమాతో మొదలవుతుంది. సో వచ్చి ఈ ఏరియా వాళ్ళందరూ ఈ థియేటర్లో సినిమా చూస్తే అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. Please come and watch and all the best Uday గారు and Sunil and Raju, all the best.